అందరికీ నమస్కారం. ఈరోజు మరో కొత్త నోముల వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈ వీడియో వచ్చేసి సంత్రా ప్లేట్ల నోము. ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఎందుకంటే ఈ నోము చాలా బాగుంది. ఈ నోముకు కావలసిన వస్తువులు ప్లేట్లు పదమూడు, అంటే ఇక్కడ ప్లేట్లను చెప్తున్నాను, బుట్టలైనా తీసుకోవచ్చు, జబ్బలైనా తీసుకోవచ్చు, ఏవైనా పెట్టుకోవచ్చండి. సంత్రా పండ్లు పదమూడు, గిన్నెలు అంటే చిన్న గిన్నెలు మనం పాలు పోసుకుంటాం కదా అలాంటివి చిన్న గిన్నెలు పదమూడు తీసుకోవాలి. ఇంకా ఆరెంజ్ కలర్ బ్లౌజ్ పీసెస్ పదమూడు తీసుకోవాలి. ఇంకొకటి ఆరెంజ్ కలర్ బ్యాంగిల్స్ తీసుకోవాలి. అంటే మనం ఒక్కొక్క ప్లేట్లో పదమూడు పెట్టుకుంటామా, పన్నెండు పెట్టుకుంటామా, రెండు పెట్టుకుంటామా అనే దాన్ని బట్టి ఈ ఆరెంజ్ కలర్ బ్యాంగిల్స్ తీసుకోవాల్సి ఉంటుంది. ఇలా అన్నీ సిద్ధం చేసుకొని ఎక్కడైతే మనం sankranthi nomulu నోముకుంటున్నామో అక్కడ కొద్దిగా అలికి పసుపు, కుంకుమ, బియ్యం పిండి కలిపి సూర్యుడు అస్తమించే ముగ్గు వేయాలి. దానిపైన ఒక ప్లేట్ ఉంచి ఆ ప్లేట్లో బ్లౌజ్ పీసు పరిచి దానిపైన గౌరమ్మను ఇంకా లక్ష్మీ విగ్రహాన్ని పెట్టుకోవాలి. దాని వెనుక తంగేడు చెట్లు పెట్టాలి. చుట్టూ మిగిలిన ప్లేట్లు పెట్టుకోవాలి. చేతికి కంకణం కట్టుకోవాలి. గౌరమ్మ ముందర ఒక గిన్నెలో పాలు, ఒక సంత్ర, రెండు గాజులు లేదా డజన్ గాజులు కూడా పెట్టుకోవచ్చు. మిగతా పన్నెండు ప్లేట్లలో కూడా బ్లౌజ్ పీసు, గాజులు, సంత్ర, గిన్నెలో పాలు పోసి పెట్టుకోవాలి. గౌరమ్మ దగ్గర తమలపాకులు, వక్కపొడి, ఐదు రూపాయలు దక్షిణ తాంబూలం పెట్టాలి. ఈ విధంగా అన్ని పెట్టుకున్న తర్వాత పూజ చేసి నోముకొని సంక్రాంతి నాడు సంక్రాంతి పురుషునితో శుక్రవారం నాడు సంధ్యతో వస్తివి, ఘనమైన నోము నోచుకుంటిని, సంతతి సంపద సౌభాగ్యమునిచ్చి చల్లగా నా ఇంట్లో కూచుండు లక్ష్మి, ఓ వాడలక్ష్మి, ఓ వనిత లక్ష్మి, ఇంటింటా వెలిసిన ఇంతుల లక్ష్మి, సకల సౌభాగ్యముల నిమ్ము ఓ ధాన్యలక్ష్మి, సంధ్యా సమయమునందు నిన్ను కొల్చువారికి ఇలలోన రక్షించు సౌభాగ్యలక్ష్మి అని అనుకుని అక్షంతలు వేయాలి. ఇలా పూజ చేసుకున్న తర్వాత గౌరమ్మను పెట్టిన ప్లేటు ఆ నోము మనమే ఉంచుకోవాలి. తర్వాత ఈ నోములో నుండి ఒక నోము ముందుగా కన్నె పిల్లకి ఇవ్వాలి. తర్వాత మిగతావి అందరికీ పంచుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, సంత్రా ప్లేట్ల నోము ఏ విధంగా నోముకోవాలి, గౌరమ్మని ఏ విధంగా పూజ చేసుకోవాలనేది. ఎందుకంటే శంకరుడికి ఈ సంత్రా కలర్ అన్నా పసుపు రంగన్నా చాలా ఇష్టం. అందుకని సంక్రాంతి రోజు పసుపుకు సంబంధించినవి ఈ సంత్రా కలర్కి సంబంధించిన నోములు పెట్టుకుంటూ ఉంటారు. ఇలా నోముకోవడం వల్ల గౌరమ్మకు ఇంకా శంకరుడికి కూడా చాలా మంచిదని అంటుంటారు. ఫ్రెండ్స్, మీరు ఈ నోము గనక నోముకొని ఉంటే ఏ విధంగా నోముకున్నారు, ఎలా నోముకున్నారు అనేది కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా ఇప్పటివరకు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి. మరో కొత్త వీడియోతో మీ ముందుంటాను.